Hi, good morning. So ఈరోజు నేనైతే bangalore లో ఉన్నాను. బెన్నర్ఘట్ట జూ పార్క్ వచ్చాను విత్ సఫారీ రైడ్. సో నేను చిన్నప్పటి నుంచి ఎప్పుడు జూకి వెళ్ళలేదు. సో ఫస్ట్ టైం జూకి రావడం. సో చాలా ఎక్సైటింగ్ ఉంది. ఇది నా second YouTube video in my channel. So మీరు డెఫినెట్లీ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. సో ఈరోజు జూ మొత్తం ఫుల్ టూర్ చేస్తాను. సో ఫస్ట్ నుంచి ఎండ్ వరకు మొత్తం మీకు ఎంత ప్రైజెస్ ఉంటుంది, ఎక్కడి నుంచి రావాలి, జూలో ఏమేమి చూడాలి, ప్రైజెస్ ఎంత ఉంటాయి, ఏముంటుంది, మొత్తం అన్ని వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. సో డెఫినెట్లీ వీడియో చాలా బాగుంటుంది. మీరు డెఫినెట్లీ చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఈ నేషనల్ పార్క్ వెళ్ళాలంటే మనం మార్నింగే స్టార్ట్ అవ్వాలి. ఎందుకంటే 9:30 లోపు వెళ్ళామంటే మనకి టికెట్స్ ఈజీగా దొరుకుతాయి. అందుకని నేను మార్నింగే స్టార్ట్ అయ్యాను. నేను ఏసీఎస్ లేఅవుట్లో ఉన్నాను కాబట్టి నేను ఏసీఎస్ లేఅవుట్ నుంచి బెన్నర్ఘట్ట పార్క్కి వెళ్ళాలి కాబట్టి నేను ఫస్ట్ ఏసీఎస్ లేఅవుట్ నుంచి మైకో లేఅవుట్ వరకు ఒక బస్ తీసుకున్నాను. దాని తర్వాత మైకో లేఅవుట్ నుంచి బెన్నర్ఘట్ట నేషనల్ పార్క్కి ఇంకొక బస్ తీసుకున్నాను. నేను 2 బస్సులు మారాను. మనకి బెంగళూరులో మొత్తం డిఫరెంట్ ఏరియాస్ నుంచి చాలా బస్సులు ఉన్నాయి నేషనల్ పార్క్కి. మనకి మెజెస్టిక్ నుంచి చాలా బస్సులు ఉంటాయి. ఇంకా ప్రతి ఏరియా నుంచి కూడా బస్సులు ఉంటాయి. మనం అది గూగుల్లో సెర్చ్ చేస్తే మనకు తెలుస్తుంది, మనం చూసుకోవచ్చు. లేదంటే మనం ఓన్ ట్రాన్స్పోర్ట్ మీద కూడా మనం వెళ్ళొచ్చు. మనకు కారు కానీ బైక్ కానీ ఉంటే మనం గూగుల్ మ్యాప్స్లో చూసుకుని ఓన్ ట్రాన్స్పోర్ట్ మీద కూడా వెళ్ళిపోవచ్చు. అండ్ మనకి ప్రైజెస్ వచ్చేసి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అయితే చాలా లో కాస్ట్లోనే ఉంటుంది. నాకు 2 సైడ్స్ మొత్తం 150 200లో అయిపోయింది. అందుకని మెయిన్ నేను సజెస్ట్ చేసేది అయితే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో వెళ్తే మనకి చాలా బెస్ట్, మనకి లో కాస్ట్ ఉంటుంది. ఓన్ ట్రాన్స్పోర్ట్ ఉన్న వాళ్ళు ఓన్ ట్రాన్స్పోర్ట్ మీద కూడా వెళ్ళొచ్చు. మీ అవైలబిలిటీ అండ్ మీ కంఫర్టబిలిటీ బట్టి మీరు ఓన్ ట్రాన్స్పోర్ట్ మీద అయినా వెళ్ళొచ్చు, లేదా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అయినా యూజ్ చేయొచ్చు. నేను పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ మీద వెళ్ళాను. ఈ నేషనల్ పార్క్లో మనకి చూడడానికైతే సఫారీ, జూ మరియు బటర్ఫ్లై పార్క్ అనేది ఉంటాయి. ఈ 3 మెయిన్ అట్రాక్షన్. సఫారీ అనేది మెయిన్, లైఫ్ టైంలో వన్స్ చేయాల్సిన ఎక్స్పీరియన్స్ అది. మనం యానిమల్స్ని చాలా దగ్గరగా చూడొచ్చు. లయన్స్ ఉంటాయి, టైగర్స్ ఉంటాయి, వేరియస్ యానిమల్స్ ఉంటాయి. వాటిలన్నింటినీ చాలా దగ్గరగా చూడొచ్చు సఫారీలో. మనల్ని ఒక బస్ మీద తీసుకెళ్తారు. సఫారీలో కూడా డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. బస్సెస్ ఉన్నాయి, జీప్స్ ఉన్నాయి, ఏసీ బస్సెస్ ఉన్నాయి, నాన్ ఏసీ బస్సెస్ ఉన్నాయి, జీప్స్ కూడా ఉన్నాయి. మనకి ఏది కావాలంటే మనం అది బుక్ చేసుకోవచ్చు. అండ్ జూకి వచ్చేసి జూలో యానిమల్స్ ఉంటాయి. అండ్ బటర్ఫ్లై పార్క్లోనేమో వేరియస్ టైప్స్ ఆఫ్ బటర్ఫ్లైస్ ఉంటాయి. అండ్ బటర్ఫ్లైస్ ఎలా వస్తాయి ఏంటి అనేది వాళ్ళు అక్కడ మనకి మెన్షన్ చేసి ఉంటారు. మనం దాన్ని బట్టి తెలుసుకోవచ్చు.
సో ఇది మొత్తం ఓవరాల్ జూ పార్క్లో ఉండే ఏరియాస్. అది మనం అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక్కొక్క దాని గురించి నేను పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడైతే నేను బస్ కోసం వెయిట్ చేస్తున్నాను. నాకు బెన్నర్ఘట్ట బస్సు వచ్చింది, నేను బస్సు ఎక్కాను. నాకు 24 రూపీస్ ఛార్జ్ చేశారు, చాలా తక్కువ ప్రైస్. బస్సులో కూడా ఎక్కువ మంది జనాలు లేరు, చాలా తక్కువగా ఉన్నారు, ఖాళీగా ఉంది బస్సు. మనకి maximum half an hour to 1 hour లోపే మనం పార్క్కి వెళ్ళిపోవచ్చు. నాకైతే 1 అవర్ టైం పట్టింది. నేను ఏసీఎస్ లేఅవుట్ నుంచి మైకో లేఅవుట్, మైకో లేఅవుట్ నుంచి BANNERUGHATTA NATIONAL PARK నాకైతే 1 అవర్ టైం పట్టింది. నేను 9 కల్లా పార్క్కి వెళ్ళిపోయాను. 9కి పార్క్లో ఉన్నాను, టికెట్ కౌంటర్ దగ్గర నుంచున్నాను. ఇదైతే బెన్నర్ఘట్ట బస్ స్టాప్. సో మనకి బస్సులన్నీ ఎక్కడ ఆగితే ఇక్కడికి వస్తాయి బస్సులన్నీ. ఇక్కడ నుంచే మనం పార్క్ వెళ్ళాలి. ఇక్కడ నుంచి రైట్ సైడ్ ఒక వే ఉంటుంది, ఆ వే దగ్గర నుంచి మనం పార్క్లోకి ఎంటర్ అవ్వాలి. మనమైతే ఇంకా పార్క్లోకి వెళ్ళిపోదాం రండి. పార్క్ ఎలా ఉందో చూపిస్తాను. ఇది పార్క్ ఎంట్రన్స్. అయితే మనం ఇక్కడి నుంచే పార్క్లోకి ఎంటర్ అవ్వాలి. ఇది మొత్తం పార్క్ ఎంట్రన్స్. ఇది సఫారీ గేట్వే అండ్ ఇటు సైడ్ వచ్చేసి పార్క్ ఎంట్రన్స్. మనం ఎలా వెళ్ళకూడదు, లోపలే వేరే వే ఉంటుంది. ఆ లోపల నుంచే మనం సఫారీకి కూడా వెళ్ళాలి. ఇది మాత్రం పార్క్ ఎంట్రన్స్. మనం పార్క్ ఎంట్రన్స్లోనే ఒక పెద్ద బోర్డుని అయితే చూడొచ్చు. దీని మీద మొత్తం మనకి నేషనల్ పార్క్లో ఉన్న ప్రైజెస్ అన్నీ మెన్షన్ చేసి ఉంటాయి. మొత్తం ఇక్కడ 3 ఉంటాయి: సఫారీ, జూ, బటర్ఫ్లై పార్క్, ఇంకా బోటింగ్ కూడా ఉంటుంది. సో వాటిలన్నిటికీ సపరేట్ రేట్స్ ఉంటాయి. మొత్తం కాంబోస్ కూడా కలిపి ఉంటాయి. సఫారీ మొత్తం సఫారీలో zoo, butterfly park, safari, non AC bus, AC bus, jeep ఇలా కాంబోస్ ఉంటాయి. ఆ కాంబోస్లో మొత్తం ఇక్కడ మెన్షన్ చేసి ఉంటాయి, మనం చూడొచ్చు రేట్స్. ఇది నేషనల్ పార్క్ యొక్క ఎంట్రన్స్. ఇక్కడ మనకి సపరేట్గా షాప్స్ ఉన్నాయి. మనకు కావాలంటే మనం టిఫిన్స్ కానీ లంచ్ కానీ మొత్తం అన్నీ అక్కడ అవైలబుల్గా ఉంటాయి. రిఫ్రెష్మెంట్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. మనం కావాలంటే కొనుక్కోవచ్చు కూడా అక్కడ. ఇక్కడ పార్క్ యొక్క ఫుల్ మ్యాప్ అనేది ఇచ్చారు. మనకి సఫారీకి వెళ్ళినప్పుడు మనకి ఏ ప్లేస్లో ఏ యానిమల్స్ కనబడతాయి, మనం జూకి వెళ్తే ఏ ప్లేస్లో ఏ యానిమల్స్ కనబడతాయి అనేది ఫుల్ మ్యాప్ ఇచ్చారు. మనం ఇక్కడ ఒకసారి ఓవర్ వ్యూ కూడా చూడొచ్చు. మనకి ఎక్కడెక్కడ ఏ యానిమల్స్ ఉంటాయో అవన్నీ మనం ఇక్కడ చూసి కూడా తెలుసుకోవచ్చు. అండ్ మనం ఫస్ట్ సఫారీకి వెళ్ళాలా జూకి వెళ్ళాలా అని మనం ఇక్కడ డిసైడ్ చేసుకుని మనం ఫస్ట్ జూ కన్నా వెళ్ళొచ్చు లేదా సఫారీ కన్నా వెళ్ళొచ్చు. ఇక్కడ టోటల్ మ్యాప్ ఉంది. ఇక్కడ చూసి కూడా మనం ఏమేమి యానిమల్స్ ఉన్నాయని కూడా తెలుసుకోవచ్చు.
ఇదైతే సఫారీ కానీ జూ కానీ ఎంట్రన్స్ గేట్. మనకి లెఫ్ట్ సైడ్ వచ్చి సఫారీ ఎంట్రన్స్, రైట్ సైడ్ వచ్చి జూ ఎంట్రన్స్. ఇది వచ్చేసి మన టికెట్ కౌంటర్. మనకి టికెట్స్ ఇక్కడే ఇస్తారు. ఇక్కడ మనకి రెండు ఆప్షన్లు ఉన్నాయి. ఒకటి క్యాష్ కార్డ్ ద్వారా తీసుకోవచ్చు, లేదా ఆన్లైన్ డిజిటల్ పేమెంట్ చేసి కూడా తీసుకోవచ్చు. అక్కడ మనకి స్క్రీన్స్ ఉన్నాయి, వాటిల్లో మనం పేమెంట్ చేసి ఫోన్పే ద్వారా కూడా తీసుకోవచ్చు. సో ఇవే ఆ డిజిటల్ బాక్సెస్. ఇక్కడ మనం వచ్చి మనం డిజిటల్గా పేమెంట్ చేసి మనం టికెట్స్ బుక్ చేసుకోవచ్చు. మొత్తం మనకు ఆప్షన్స్ ఉంటాయి. కాంబో ఉంటుంది, జూ ఉంటుంది, బటర్ఫ్లై పార్క్ సపరేట్గా ఉంటాయి. సో మనం కాంబో బుక్ చేసుకుంటే మనకు కొంచెం మనీ సేవ్ అవుతుంది. సో నేనైతే కాంబో తీసుకున్నాను. కాంబోలో zoo, safari and butterfly park మొత్తం అంతా కలిపి నాకు 470 రూపీస్ ఛార్జ్ అయింది. ఇక్కడ మెయిన్గా పార్క్ వచ్చే వాళ్ళకి మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఇక్కడ పార్క్లో అయితే ప్లాస్టిక్ అలౌ లేదు. ఖచ్చితంగా మనం ప్లాస్టిక్ బాటిల్స్ కానీ ప్లాస్టిక్ బాక్స్ కానీ ఏం ప్లాస్టిక్ తీసుకొచ్చినా వాళ్ళు తీసేసుకుంటారు. ప్లాస్టిక్ అయితే బ్యాన్ ఇక్కడ. సో బెటర్ మీరు ప్లాస్టిక్ తీసుకురాకుండా ఉండండి. ఒకవేళ ఫుడ్ తెచ్చుకుంటే స్టీల్ బాక్సెస్లో కానీ వేరే బాక్సెస్లో కానీ తెచ్చుకోండి. నేను ఇక్కడైతే సఫారీకి ఎంటర్ అవుతున్నాను. సో నా టికెట్ వ్యాలిడేషన్ చేసుకుని నేను సఫారీలోకి ఎంటర్ అవుతున్నాను. ఫస్ట్ నేను సఫారీకి వెళ్తున్నాను. నేను 9:30 నుంచి 10 వరకు సఫారీ బుక్ చేసుకున్నాను. కాబట్టి నా ఫస్ట్ ఇది సఫారీ లైన్. మనం సఫారీ లైన్కి ఈ వేలో వెళ్ళాలి. ఈ వే చివరన సఫారీ లైన్ ఉంటుంది. అక్కడి నుంచి మనం బస్సెస్లో సఫారీకి వెళ్ళొచ్చు. మనం బస్సెస్ ఎక్కే ముందు మనల్ని ఇలా లైన్గా కూర్చోబెడతారు. లైన్గా 1 by 1 order wise మన బస్సులోకి పంపిస్తారు.
One only. Okay, మనమే బస్సులో ఫస్ట్ వచ్చాం. Window seat.
Luckily నాకైతే విండో సీట్ వచ్చింది. నేనైతే హ్యాపీ. బస్సులో విండో సీట్ వచ్చింది. బస్సు కూడా స్టార్ట్ అయిపోయింది. స్టార్టింగ్ మనకి హెర్బివోరస్తో స్టార్ట్ చేస్తారు రైడ్ వచ్చేసి. నేను ఫస్ట్ ఇక్కడ డియర్స్ని చూశాను. ఫస్ట్ హెర్బివోరస్, తర్వాత కార్నివోరస్, అలాగ మనకి డిఫరెంట్గా ఉంటాయి. నేను ఫస్ట్ డియర్స్ని చూశాను. తర్వాత మనకి ఒక క్రొకడైల్ కూడా ఉంది అక్కడ. తర్వాత నేను ఎలిఫెంట్స్, తర్వాత ఎలిఫెంట్స్ వచ్చినాయి. ఎలిఫెంట్స్ అయితే చాలా బాగున్నాయి. చాలా ఎక్కువ ఎలిఫెంట్స్ ఉన్నాయి. మొత్తం జూ పార్క్లో ఎక్కువ ఎలిఫెంట్సే ఉన్నాయి. నేను ఎలిఫెంట్స్ని చూశాను. మనకి అలా సఫారీ మొత్తంలో చాలా ఎలిఫెంట్స్ కనబడతాయి. ఫస్ట్ హెర్బివోరస్ ఉంటాయి, తర్వాత కార్నివోరస్ ఉంటుంది. నేను ఎక్కడైతే ఎలిఫెంట్స్ చూశాను, నాకు ఒక మదర్ ఎలిఫెంట్, బేబీ ఎలిఫెంట్ అయితే ఆ చెరువులో స్నానం చేస్తున్నాయి. చాలా క్యూట్గా అనిపించింది అక్కడ. బస్సు చాలాసేపు ఆపాడు అక్కడ. మేమందరం చాలా ఎంజాయ్ చేసాం బస్సులో ఉన్న వాళ్ళందరం. ఫస్ట్ మేము ఎలిఫెంట్స్ని చూసాం ఇక్కడంతా.
ఇక్కడ పెద్ద ఎలిఫెంట్స్. ఓ
అయితే చాలా ఎలిఫెంట్స్ ఉన్నాయి, చాలా బేబీ ఎలిఫెంట్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద ఎలిఫెంట్స్ ఉన్నాయి. వాటన్నిటికీ జూ కీపర్స్ ఉన్నారు. సో ఎలిఫెంట్స్ అయితే చాలా బాగున్నాయి.
సూపర్.
మనకి హెర్బివోరస్ అయిపోయిన తర్వాత కార్నివోరస్లోకి ఎంటర్ అవుతాం. కార్నివోరస్ అంటే మనకి లయన్స్, చీటాస్, టైగర్స్ ఇవన్నీ వస్తాయి. సో నెక్స్ట్ మనం కార్నివోరస్లోకి ఎంటర్ అవుతాం. ఇప్పుడు వరకు హెర్బివోరస్లో మేము డియర్స్, ఎలిఫెంట్స్ ఇవన్నీ చిన్న చిన్న జంతువులను చూసాం. ఇప్పుడు మేము పులుల్ని చూడడానికి వెళ్తున్నాం. ఇక్కడ జూ కీపర్స్ ఉన్నారు. ఇది కార్నివోరస్ ఎంట్రీ. ఇక్కడ ఫస్ట్ అయితే మేము లెపార్డ్ని చూసాం. ఫస్ట్ ఒక లెపార్డ్ ఉంది ఇక్కడ. తర్వాత ఒక 2-3 లెపార్డ్స్ ఉన్నాయి. ఒక కేజీలో ఉన్నాయి లెపార్డ్స్ అన్నీ. అవి బయట తిరగట్లేదు, మొత్తం అవి ఒక కేజీలో ఉన్నాయి. మనం బయట నుంచి చూడాలి. అవి ఓపెన్గా లేవు, వేరే కేజీలో ఉన్నాయి. తర్వాత మేము లయన్స్ దగ్గరికి వెళ్ళాం. లయన్స్ అయితే చాలా ఎక్కువ లయన్స్ ఉన్నాయి. ఒక మేల్ లయన్ ఉంది, ఫీమేల్ లయన్స్ కూడా చాలా ఎక్కువ లయన్స్ ఉన్నాయి. అవి చాలా అగ్రెసివ్గా కూడా ఉన్నాయి అక్కడ.
జై బాబు మహేష్ బాబు, జై బాబు. సింహం, శివంగి, ఆడ సింహం భలేగా ఉన్నాయి. సూపర్ లయన్స్, ఫస్ట్ టైం చూడడం, ఎక్సైటింగ్.
ఇదైతే వైట్ టైగర్. నేనైతే చూడడం ఇదే ఫస్ట్ టైం వైట్ టైగర్ని. మామూలుగా టైగర్ చూడడమే ఫస్ట్ టైం, వైట్ టైగర్ని కూడా చూశాను. నేను చేసిన సఫారీలో ఇదే హైలైట్ మూమెంట్. ఒక లయన్ అయితే రోడ్డు పక్కన అలా పడుకుని ఉంది. రోడ్డుకి అడ్డంగా పడుకుని ఉంది ఫస్ట్, తర్వాత కొంచెం జరిగి వెళ్ళి పక్కన పడుకుంది. లయన్ చూడడానికి అయితే నేను డైరెక్ట్గా రెండు కళ్ళతో చూశాను. చాలా నా ఎక్స్పీరియన్స్ అయితే సూపర్ ఉంది. లయన్ అయితే చాలా పెద్ద లయన్ అది. తర్వాత నేను మళ్ళీ వైట్ టైగర్ కనిపించింది, వైట్ టైగర్ చూశాను. నెక్స్ట్ వచ్చేసి టైగర్. ఇదైతే రోడ్డు మీద నడుస్తూ ఉంది. మా బస్సుకు ముందే చాలాసేపు ఒక 10 మినిట్స్కి పైగా మా బస్సు ముందు అలా తిరుగుతూ ఉంది. దేనికోసమో వెతుకుతూ ఉంది అది. మేమైతే బస్ డ్రైవర్ బస్సు అక్కడ ఆపేశాడు, అది వెతుకుతూ ఉంది. మా బస్సు చుట్టూరు తిరిగింది చాలాసేపు. నాకైతే భలే అనిపించింది, ఒక మెమొరబుల్ ఎక్స్పీరియన్స్ అది. టైగర్ని చాలా దగ్గర నుంచి చూశాను అయితే, అది బస్సు దగ్గరికి కూడా వచ్చింది. తర్వాత కొన్ని కేజీలో వైట్ టైగర్స్ ఉన్నాయి. సపరేట్ టైగర్స్ కూడా కొన్ని కొన్ని కేజెస్లో టైగర్స్ ఉన్నాయి. యానిమల్స్ అనేది బయట ఉన్నాయి, కేజెస్లో కూడా ఉన్నాయి. సో మా సఫారీ అయితే చాలా సూపర్గా ఉంది. ఇంకా నేను చాలా యానిమల్స్ చూశాను, వీడియోస్ తీయడానికి అవ్వలేదు సరిగ్గా.
భలే కనిపించింది సఫారీ అయితే. ఇప్పుడైతే నడుచుకుంటా బటర్ఫ్లై పార్క్కి వెళ్ళిపోతున్నాను నేను. సో ఇక్కడ ఉంది బటర్ఫ్లై పార్క్, చూపిస్తా. బటర్ఫ్లై పార్క్ కూడా ఇక్కడే ఉంటుంది, సేమ్ టికెట్లోనే.
ఈ బటర్ఫ్లై పార్క్ ఎంట్రన్స్ అయితే మనకి సఫారీ అవగానే సఫారీ డోర్ పక్కనే ఉంటుంది బటర్ఫ్లై పార్క్ ఎంట్రన్స్. మనకి సఫారీ అయిన వెంటనే బయటే దింపేస్తారు బటర్ఫ్లై పార్క్ వెళ్ళమని. ఇది బటర్ఫ్లై పార్క్ యొక్క ఎంట్రన్స్.
సో ఇది బటర్ఫ్లై పార్క్.
ఇదైతే ఎంట్రన్స్.
ఈ బటర్ఫ్లై పార్క్ దగ్గర నేచర్ అయితే చాలా బాగుంటుంది, చాలా ప్లెజెంట్గా ఉంటుంది నేచర్. మొత్తం అన్ని పక్షుల సౌండ్స్తో చాలా పీస్ఫుల్గా ఉంటుంది నేచర్ అంతా. మనకి ఇక్కడ బటర్ఫ్లై పార్క్ దగ్గర కూడా ఒక బోర్డు ఇస్తారు, ఏమేమి ఉంటాయి లోపలని మనం అక్కడ చూసి తెలుసుకోవచ్చు. అండ్ లోపల బటర్ఫ్లై పార్క్లో ఏమేమి ఉంటాయని ఇక్కడ బోర్డులో మెన్షన్ చేశారు. అది కూడా మనకి స్టార్టింగ్ ఉంటే మనం చెక్ చేసుకోవచ్చు. నేనైతే బటర్ఫ్లై పార్క్ వెళ్ళేటప్పుడు చాలా ఎంజాయ్ చేశాను, చాలా బాగుంది. సఫారీ బాగుంది, సఫారీ తర్వాత బటర్ఫ్లై పార్క్ ఇంకా బాగుంది. సో బటర్ఫ్లై పార్క్లో మనకి చిన్న చిన్న ఫొటోస్ తీసుకోవడానికి చిన్న చిన్న బోర్డ్స్ అయితే పెట్టారు బటర్ఫ్లైస్తో. ఇక్కడ నేచర్ అయితే చాలా ప్లెజెంట్గా ఉంటుంది. సో మనం లేట్ చేయకుండా బటర్ఫ్లై పార్క్ లోపలికి అయితే వెళ్ళిపోదాం. ఇది బటర్ఫ్లై పార్క్ ఎంట్రన్స్ అయితే ఇది చాలా బాగుంటుంది. మీరు చాలా వీడియోస్లో కూడా చూసి ఉండొచ్చు. ఇదే చాలా హైలైట్గా ఉంటుంది. మనం ఆ డోర్ తీసుకుని లోపల డూమ్ లోపలికి వెళ్ళాలన్నమాట. చాలా బాగుంది, నైస్ ఎక్స్పీరియన్స్. మనం నడుచుకుంటా వెళ్ళి ఆ డోర్ ఓపెన్ చేస్తే లోపలికి వే ఉంటుంది, చాలా బాగుంటుంది. మన ఫోటో సెషన్స్ కూడా ఉంటాయి, మనకు కావాలంటే ఫొటోస్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ చాలా వండర్ఫుల్గా ఉంటాయి ఫొటోస్ కూడా. సో మనం ఎలా డోర్ తీసుకుని లోపలికి వచ్చిన తర్వాత మొత్తం డూమ్ షేప్లో అయితే ఉంటుంది మొత్తం. ఈ లోపలంతా ఇది ఒక గార్డెన్, బటర్ఫ్లైస్ గార్డెన్ అనమాట. ఇక్కడే గార్డెన్ బటర్ఫ్లైస్ కోకోన్స్ నుంచి ఎవాల్వ్ అయ్యి బటర్ఫ్లైస్ ఎలా అవుతాయి అన్నీ ఇక్కడే మనకు మెన్షన్ చేసి ఉంటాయి. అన్ని బటర్ఫ్లైస్ కూడా చాలా ఎక్కువ బటర్ఫ్లైస్ ఉంటాయి ఇక్కడ.
అక్కడ ఒక బటర్ఫ్లై ఎగురుతుంది. అదిగో అదిగో అదిగో. అరే వెళ్ళిపోయింది. ఇక్కడ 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 ఒక బటర్ఫ్లై. అరే వెళ్ళిపోతున్నాయి. అరే దీంట్లో చేపలు కూడా ఉన్నాయి. Fishes, orange colour fish, Nemo ఉంది.
అండ్ మనకి ప్రతి చోట వేరియస్ బటర్ఫ్లై టైప్స్ అవి ఏ పువ్వుల మీద వాళ్తాయి, సో అలాగా ప్రతి బోర్డు మీద మెన్షన్ చేసి ఉన్నాయి. మనకు ఓపిక ఉంటే అదంతా చదువుకోవచ్చు. చాలా బటర్ఫ్లైస్ ఉన్నాయి, mostly black colour, orange colour, yellow colour butterflies ఉన్నాయి, చాలా ఎక్కువ ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంది గార్డెన్ మొత్తం. నేను బాగా ఎంజాయ్ చేశాను గార్డెన్ మొత్తం చూస్తూ.
ఇక్కడ ఒక బటర్ఫ్లై ఉంది. ఇక్కడ కొన్ని బటర్ఫ్లైస్ ఎగురుతా ఉన్నాయి.
ఇక్కడ నేను బటర్ఫ్లైని క్యాప్చర్ చేద్దామని చాలా ట్రై చేశాను, వీడియో తీద్దాం, ఫోటో తీద్దాం ట్రై చేశాను, కానీ అస్సలు అది ఒక్క దిక్కున సరిగ్గా నుంచోలేదు, అలా అలా కదులుతూనే ఉంది. నేను తీయలేకపోయాను సరిగ్గా, చాలా కష్టపడ్డాను తీయడానికి, కానీ అవ్వలేదు. కానీ ఇక్కడ చిన్నపిల్లలు మాత్రం మంచి బాగా ఆడుకున్నారు బటర్ఫ్లైస్తో అందరూ.
బటర్ఫ్లై
చాలా చిన్నపిల్లలతో వచ్చిన వాళ్ళకి చాలా ఎంజాయ్మెంట్ ఉంటుంది, వాళ్ళంతా చాలా బాగా ఆడుకున్నారు.
ఇవి కూడా బాగున్నాయి. టాకులు ఉన్నాయి, బటర్ఫ్లైస్ వచ్చినాయి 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 బటర్ఫ్లైస్.
సో ఇదంతా బటర్ఫ్లై గార్డెన్లో మొత్తం బటర్ఫ్లైస్ ఎగురుతూనే ఉంటాయి అలాగ మొత్తం.
పెద్ద అరిటాకులు.
సో బటర్ఫ్లై గార్డెన్ లోపల బటర్ఫ్లై మ్యూజియం అనేది ఉంటుంది. అక్కడ ఏంటంటే మొత్తం బటర్ఫ్లైస్ ఎలాగా గొంగళి పురుగు నుంచి బటర్ఫ్లై ఎలా అవుతుంది, వేరియస్ టైప్స్ ఆఫ్ బటర్ఫ్లైస్, ఇంకా బటర్ఫ్లైస్, ఇంకా చాలా పురుగులు, ఇన్సెక్ట్స్, పురుగులు అంటే ఇన్సెక్ట్స్, ఇంకా చాలా మొత్తం అన్నీ ఆ మ్యూజియంలో ఉన్నాయి. యాక్వేరియంస్ కూడా ఉన్నాయి, ఫిషెస్ కూడా ఉన్నాయి, మొత్తం చాలా ఐటమ్స్ ఉన్నాయి. మీరు అవన్నీ చూడొచ్చు. మీరు ఓపిక ఉంటే మొత్తం అంతా అక్కడ మొత్తం నోట్స్ కూడా ఉంటుంది. లైక్ బోర్డ్స్ మీద ఆ స్పీషియస్ గురించి ఇన్ఫర్మేషన్ మొత్తం ఉంటుంది. మీరు అన్నీ చూడొచ్చు. నేను ఇక్కడ చాలా చూశాను. చాలా ఇన్సెక్ట్స్ ఉన్నాయి, మనకి తేళ్ళు ఉన్నాయి, జర్రులు ఉన్నాయి. మొత్తం బటర్ఫ్లైస్ కోసం చాలా రాసి ఉంది మొత్తం ఆ మ్యూజియంలో అంతా. మీరంతా ఓపిక ఉంటే అదంతా చదువుకోవచ్చు. బటర్ఫ్లైస్ గురించి ఇంకా ఎక్కువ తెలుసుకోవచ్చు మీరు. ఇక్కడ చూడండి చాలా బోర్డ్స్ ఉన్నాయి. ఇక్కడ డ్రాగన్ ఫ్లై అది తూనీగా అది ఏ స్పీషియస్ అని దానికోసం ఇన్ఫర్మేషన్. తర్వాత కొన్ని బగ్స్, పురుగులు, ఆ పురుగులు ఏంటనేది ఇన్ఫర్మేషన్ ఉంది. ఇక్కడ మొత్తం బటర్ఫ్లైస్ అనేది ఇవి ఒరిజినల్ బటర్ఫ్లైస్, చనిపోయిన బటర్ఫ్లైస్ని వాళ్ళు ఇలాగా షోకేస్ చేస్తున్నారనమాట. చాలా బటర్ఫ్లైస్ని, పురుగుల్ని మొత్తం అన్నిటిని వాళ్ళు ఆ ఫాజిల్స్ అనేది వాళ్ళు అలా స్టోర్ చేసి వచ్చిన టూరిస్టులందరికీ మనకి షోకేస్ చేస్తున్నారు. మీరు ఇవి మొత్తం అన్నీ చూడొచ్చు. ఈ మ్యూజియం మొత్తం ఇవే ఉంటాయి. చాలా బాగుంటుంది మ్యూజియం మొత్తం. మొత్తం వేరియస్ బటర్ఫ్లైస్ ఉంటాయి, ఇన్సెక్ట్స్ ఉంటాయి. ఇక్కడ చాలా బోర్డ్స్ మీద మొత్తం బటర్ఫ్లైస్ గురించి రాసి ఉంటుంది. ఇలా showcase butterflies, different different colour butterflies ఉంటాయి, different different types of insects కూడా ఉంటాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ మొత్తం అన్నీ చదువుకోవచ్చు. ఎవరైనా సైన్స్ స్టూడెంట్స్ ఉంటే బాగా ఉపయోగపడుతుంది. ఈ మొత్తం బోర్డ్స్ అన్నీ అవే. ఇక్కడ ఇంకా యాక్వేరియం కూడా ఉంటుంది. యాక్వేరియంలో కూడా చాలా మంచి ఫిషెస్ ఉంటాయి. గోల్డెన్ ఫిషెస్ ఉంటాయి, బ్లాక్ కలర్ ఫిషెస్ ఉంటాయి. నేను అక్కడ ఒక ఫిష్ని చూసాను. ఇది మనకి చిన్నప్పుడు నీమో సినిమాలో వచ్చే డోరా ఫిష్, బ్లూ కలర్. అది నీమోతో ఇక్కడే ఉంది. నీమో కూడా ఇక్కడే ఉండి ఉంటుంది నాకు తెలిసి. ఆ డోరా ఫిష్ కూడా ఉంది. నాకు భలే అనిపించింది ఈ ఫిషెస్ అన్నీ బాగున్నాయి. పెద్ద పెద్ద ఫిషెసే కాకుండా చిన్ని చిన్ని ఫిషెస్ కూడా ఉన్నాయి. చాలా చిన్ని చిన్ని ఫిషెస్ యాక్వేరియంస్ కూడా ఉన్నాయి.
బటర్ఫ్లై పార్క్ అయిపోయింది. ఇప్పుడైతే జూకి వెళ్ళిపోతున్నాను. జూకి వెళ్ళి జూ యానిమల్స్ చూడాలి. జూకి వెళ్ళి చూస్తా. సో జూలో ఏమేమి యానిమల్స్ ఉన్నాయో చూద్దాం. నడాలి, బటర్ఫ్లై పార్క్ నుంచి అలా నడుచుకుంటే వెళ్ళాలి. జూ పార్క్ వస్తుంది. జూలో ఏమున్నాయో చూద్దాం.
జూకి వచ్చాక ఫస్ట్ అయితే నేను జిరాఫీలు చూశాను. 2 జిరాఫీలు ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఫస్ట్ అయితే నేను జిరాఫీలు చూశాను. అవి చూసిన తర్వాత నేనైతే జీబ్రాల దగ్గరికి వెళ్ళాను. దాని పక్కనే ఉంటాయి జీబ్రాలు. జీబ్రాలు చూశాను. ఇవి చాలా ఎక్కువ జీబ్రాలు ఉన్నాయి, బట్ 2-3 బయటకు వచ్చినాయి, మిగతా అన్నీ లోపల ఉన్నాయి.
దాని తర్వాత అలా నడుచుకుంటూ వెళ్ళామంటే మనకి అసలైన జూ ఎంట్రన్స్ ఉంటుంది. ఇక్కడ జూకి సంబంధించిన బోర్డు ఉంటుంది. ఇది తెలుసుకుని మనకి జూలో ఎక్కడెక్కడ ఏ యానిమల్స్ ఉన్నాయో తెలుసుకోవచ్చు. సో తెలుసుకుని మనం అటువైపు వెళ్ళొచ్చు. మొత్తం అక్కడ మ్యాప్ వేసి ఉంటుంది, ఆ మ్యాప్ చూసి మనం తెలుసుకోవచ్చు. సో జూలో ఫస్ట్ అయితే నేను ఎలుగుబంటి చూడడానికి వచ్చాను. బియర్ నల్ల ఎలుగుబంటి, అది అస్సలు జనాల దగ్గర రాలేదు. అండ్ ఇక్కడ దాని తర్వాత మనకి బోటింగ్ ఏరియా కూడా ఉంది. సో చిన్న లేక్లో జస్ట్ అలా బోటింగ్ తీసుకెళ్తున్నారు. అది పెద్ద అంతేం బాగాలేదు, బట్ చాలామంది బోటింగ్ చేస్తున్నారు. బోటింగ్ ఇష్టమైన వాళ్ళు కూడా బోటింగ్ చేయొచ్చు. పర్ పర్సన్ వచ్చేసి 50 రూపీస్ అనుకుంటా. అండ్ తర్వాత నేను హిప్పోపోటమస్ని చూశాను. కనీసం అవి పైకి ఎత్తి మొహం కూడా చూపించలేదు అసలు మాకు. దాని తర్వాత నేను ఎలిఫెంట్స్ని చూశాను. ఎలిఫెంట్స్ కూడా చాలా బాగున్నాయి. ఆల్రెడీ నేను సఫారీలో చూశాను. అండ్ జూలో కూడా ఎలిఫెంట్స్ ఉన్నాయి. తర్వాత జూలో లిపార్డ్స్ కూడా ఉన్నాయి. సో సఫారీలో లిపార్డ్స్ ఉన్నాయి, అవి ఓపెన్ ల్యాండ్లో తిరుగుతున్నాయి. ఇక్కడ లిపార్డ్స్, లయన్స్, టైగర్స్ అవన్నీ జూలో కూడా సపరేట్గా ఉన్నాయి. టైగర్ చూశాను, బట్ నేను తీయలేదు టైగర్ని. సో ఇక్కడ కూడా చాలా వెరైటీ ఆఫ్ పక్షులు కూడా ఉన్నాయి. రెడ్ ప్యారెట్స్ ఉన్నాయి, గ్రీన్ ప్యారెట్స్ ఉన్నాయి, మకావ్స్ ఉన్నాయి. సో డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్తో డిఫరెంట్ డిఫరెంట్ ప్యారెట్స్ ఉన్నాయి. అక్కడైతే చాలా ప్లెజెంట్ నేచర్ ఉంది. బర్డ్స్ ఉన్న దగ్గర అవి చేసే సౌండ్స్ చాలా బాగున్నాయి. చాలా వెరైటీస్ ఆఫ్ ప్యారెట్స్, పీజియన్స్, చాలా వెరైటీస్ ఆఫ్ బర్డ్స్ అనేవి చాలా ఉన్నాయి. మీరు అవన్నీ కూడా చూడొచ్చు. మీకు టైం ఉంటే ఇంకా ఎక్కువ ఎక్స్ప్లోర్ చేయొచ్చు, వాటి దగ్గర నుంచోవచ్చు. అండ్ ఇక్కడ కొన్ని కోళ్ళు కూడా ఉన్నాయి. ఇవి నాటుకోళ్ళు, చాలామందికి తెలుసు, బట్ తెలియని వాళ్ళ కోసం అని ఇక్కడ నాటుకోళ్ళు పెట్టారు. అండ్ ఇక్కడ కోతులు కూడా ఉన్నాయి. ఇవి అల్లం బండ్లు అంటాం తెలుగులో, ఇంగ్లీష్లో ఏమంటారో తెలియదు నాకు, బట్ ఇవి అల్లం బండ్లు. ఇవి కూడా బాగున్నాయి. ఈ జూలో అయితే చాలా ప్లెజెంట్ వెదర్ ఉంది. నేను వెళ్ళినప్పుడు అయితే చాలా ప్లెజెంట్ వెదర్ ఉంది. రూట్స్ అయితే చాలా బాగున్నాయి, నాకైతే భలే నచ్చింది. మనకి జూలో బగ్గీ సర్వీస్ కూడా ఉంది. ఎవరైనా నడవలేము అనుకుంటే మనం బగ్గీ సర్వీస్ యూజ్ చేసుకోవచ్చు. పర్ పర్సన్కి వచ్చేసి 50 రూపీస్ ఛార్జ్ చేస్తారంట వాళ్ళు. ఆ సర్వీస్ కూడా మనకుంది, మీరు యూజ్ చేసుకోవచ్చు అది. ఇక్కడ ఈ ఆరెంజ్ ప్యారెట్స్ చాలా బాగున్నాయి. ఇవి చాలా డిఫరెంట్ సౌండ్ చేస్తున్నాయి ఇక్కడ. తర్వాత నేను ముసలిని చూడడానికి వెళ్ళాను, క్రొకోడైల్ చూడడానికి వెళ్ళాను. చాలా క్రొకోడైల్స్ ఉన్నాయి అక్కడ. నేను సఫారీలో మిస్ అయ్యాను చూడడం దాన్ని, చాలా దూరంగా ఉంది. బట్ జూలో చాలా దగ్గరగా చూశాను క్రొకోడైల్. తర్వాత డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బర్డ్స్ ఉన్నాయి. ఇది ఏదో బర్డ్, దీని పేరేంటో కూడా తెలీదు. అండ్ ఇక్కడ ఒక కొండముచ్చు ఉంది. దీని పేరు ఇంగ్లీష్లో ఏదో చూసాను, మర్చిపోయాను, గుర్తు రాలేదు. ఇది మాత్రం మామూలుగా మన తెలుగులో అయితే ఇది కొండముచ్చు అంటాం మనం. ఇది కొండముచ్చి, ఇది తినడం పనిలోనే ఉంది మొత్తం. అండ్ ఇక్కడ ఒక మకావ్ కూడా ఉంది, మన జార్జ్ ఆఫ్ the జంగిల్లో ఉంటుంది. 2 అవర్స్ మొత్తం తిరిగి చూశాను. ఇంక నేను అలసిపోయాను, మొత్తం అన్నీ చూశాను. సో ఇంక ఇంటికి వెళ్ళిపోదామని డిసైడ్ అయ్యి ఇంక నేను మార్నింగ్ 9కి వచ్చాను. ఈవినింగ్ 3 వరకు అలా చూశాను. ఇంక టైం అయిపోయిందని ఇంటికి వెళ్ళిపోతున్నాను.
మనకి మళ్ళీ సేమ్ బస్ సర్వీసెస్ అనేవి జూ నుంచి మళ్ళీ ఉంటాయి. మనకి ఏ ఏరియా కావాలన్నా, మెజెస్టిక్ కావాలన్నా, శివాజీ నగర్ కావాలన్నా, ఎక్కడ కావాలన్నా మనకి మళ్ళీ సేమ్ బస్ సర్వీస్ ఉంటాయి. మీరు ఆ బస్సులు తీసుకుని మళ్ళీ సేఫ్గా మీరు ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఓకే గాయస్, ఇక్కడితో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను నేను. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపించిందని నేను అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోసే ఇంకొన్ని పెట్టడానికి నేను ప్రతిసారి ట్రై చేస్తాను. సో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కంటెంట్స్ అనేది నేను ఖచ్చితంగా ఇస్తాను. Please subscribe to V Rides.